ఓలాలకు దీటుగా Sarkari Cab app. Uber, ఓలాలకు దీటుగా తెస్తాం. ఆటో డ్రైవర్లకు business ఇస్తాం. ఇక ఆటో స్టాండ్ల వద్ద పడిగాపులు పడక్కర్లేదు. సంక్షేమం కోసం వారి సభ్యులుగా ప్రత్యేక బోర్డు, ప్రభుత్వ పథకాలకు ప్రచారకర్తలుగా మారండి. పర్యాటక పరంగానూ సహకరించండి. ఆటో ఎక్కిన వారికి ప్రభుత్వం మంచిని తెలపండి. గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు పడ్డారు. దుష్టులను రానియొద్దు, Vaikunthapali ఆడొద్దు, కొత్తవారు వస్తే ఏదో ఇస్తారని చూడొద్దు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభించిన సీఎం. 2,90,669 మంది ఆటోవాలాలకు 436 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం జమ. Vijayawada లో రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు బిజినెస్నిచ్చి వారిని ఆదుకునే బాధ్యత తీసుకుంటున్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. Uber, Ola, Rapido వంటి ఆన్లైన్ యాప్ను తీసివేయలేం. కానీ ఆటో వాలాలు, క్యాబ్ వాలాలకు దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా సర్కారీ క్యాబ్ బుకింగ్ యాప్ను రూపొందిస్తాం. ఈ app ఆర్థికంగా ఊరట కలిగిస్తుంది. ఆటో స్టాండ్ల వద్ద రోజంతా పడిగాపులు పడాల్సిన అవసరం ఇకపై ఉండదు. ఈ app నిర్వహణ కోసం control room ఏర్పాటు చేస్తాం. అందులో auto, cab డ్రైవర్లే సభ్యులుగా ఉంటారు అని సీఎం తెలిపారు. ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం వారిని సభ్యులుగా చేసి త్వరలో ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. శనివారం Vijayawada లోని సింగ్ నగర్ మాకినేని బసవపున్నయ్య స్టేడియంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఆయన ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది లబ్ధిదారులకు 436 కోట్ల రూపాయలు చెక్ను ఈ పథకం కింద అందించారు. సమావేశంలో చంద్రబాబు ప్రసంగించే సమయానికి ఒక్కొక్కరి బ్యాంకు ఖాతాలో 15,000 రూపాయలు జమ అయినట్లు మెసేజ్లు వచ్చాయి. డబ్బులు పడ్డాయా అని అడిగినప్పుడు ఈ మెసేజ్ను ఆటో డ్రైవర్లు సంతోషంగా చంద్రబాబుకు సూచించారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఆటో డ్రైవర్లకు వేధింపులు ఉండవని, జరిమానాలు రద్దు చేసే అంశాన్ని కూడా పరిశీలిస్తానని సీఎం తెలిపారు. అలాగని రోడ్ల మీద ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించవద్దని, ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయని, అనవసరంగా ఇబ్బందులు తెచ్చుకోవద్దని హితవు పలికారు. Vijayawada లో పూర్తిగా సిఎన్జి ఆటోలు నడుస్తున్నాయని, ఇది చాలా మంచి విషయమని, ఇక ఈవీలను ఎక్కువగా ప్రోత్సహిస్తామని సీఎం తెలిపారు.